శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. మనము వర్ణాలు సాధన చేసుకుంటున్నాం. అందులో మోహన వర్ణం ఆది తాళం సాధన చేసుకుంటున్నాం. పూర్వాంగం పల్లవి, అనుపల్లవి, ముక్తాయి వరకు స్వరం పాడుకున్నాం ఇంతకుముందు వీడియోస్లో. ఈరోజు స్వరం పల్లవి వరకు సాహిత్యం కూడా పాడుకుందాం. ఒకసారి స్వరం పాడుకుని తర్వాత సాహిత్యం పాడుకుందాం. నేను పాడుతున్న శృతి G5, 5వ నెంబర్ శృతిలో పాడుతున్నాను. ఆది తాళం, మోహన రాగం, హరికాంభోజి రాగజన్యం, ఔడవ రాగం అని కూడా చెప్పాను. 5 స్వరాలు ఉంటాయి దీంట్లో. ఒకసారి మూర్ఛన పాడుకుని పల్లవి పాడేసుకుందాం. సా పా సా పా సా సరి గ ప ద సా సా ద ప గ రే సా. గ గ రే సా స రే రే గ గ రే రే స రే గ రే స రే స ద స రే గ ప గ రే స రే గ గ రే స స రే రే గ గ రే రే స రే గ రే స రే స ద స రే గ ప గ రే స రే గ ప గ గ రే స రే గ రే రే స ద స రే గ రే గ ప గ ప ద ప ద స ద ప గ ద ప గ రే గ ప గ గ రే స రే గ రే రే స ద స రే గ రే గ ప గ ప ద ప ద స ద ప గ ద ప గ రే. అంతవరకు స్వరము పల్లవికి, ఈ స్వరానికి సాహిత్యాన్ని చూసుకుందాం. గా గ రే నిన్ను కో సా సరి రి రి గ గ రి రి యు సా సరి రి గ గ రి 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 యు సరి గ రి నా నా సరి సదా ను సరి గ ప రి రి రా గ రి సరి ఆ. ఇంతవరకు ఒక ఆవృతం. నిన్ను కో రి యు నా ను రా ఆ. అంతవరకు అది ఆవృతం. గ ప గ గ రి స నీ రి గ రి రి స ద ఖీ స రి గ రి లా గ ప గ ప ద ప లో క గ ప గ లో ప ద ప క లో క ద స ద ప నా గ ద ప గ రి యా క గ గ ప గ గ రి స రి గ రి రి స ద స రి గ రి గ ప గ ప ద ప ద స ద ప గ ద ప గ రి నీ ఖీ లా లో క నా యా కా. అది సాహిత్యం మొత్తం పల్లవికి. ఇక్కడ అంతా ఈకారాలు అకారాలతో ఉంటుంది మెయిన్గా. గా గా రే అన్నప్పుడు నిన్ను కో రీ కో సా స రి రి ఇదంతా ఈకారమే. రీ సా స రి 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 గ గ రి రి యు యు సరి గ రి నా సరి గ రి అంతా కూడా ఆకారమే. నా సరి సదాను ఎంత ఉకారం. నువ్వు సరి గ ప మళ్ళీ ఆకారం. రా సరి గ ప రా గరి సరి ఆ సరి గ ప గరి సరి రా గ ప గ గరి స మళ్ళీ మొత్తం ఈకారం. నీ గ గ గ ప గ గ రి స నీ రి గ రి రి స రా. ఇక్కడ కూడా ఈకారమే. ఖీ సరి గ రి లా గ ప గ లో ప ద ప క లో క ద స ద ప నా గ ద ప గ రి యా క. నిన్ను కోరి ఉన్నారా నిఖిల లోక నాయక. అంతే పదం. నిన్ను కోరి ఉన్నారా నిఖిల లోక నాయక, ఇది పల్లవి. ఈ చిన్న పద సమ్ సెంటెన్స్కి ఇంత పల్లవి రెండు ఆవృతాలుగా పెట్టి అంతా అకారాలు ఇకారాలుగా పెట్టి పాడిచ్చారు. అంటే మనకి ఆ స్వరం అంతా అకారం ఇకారంగా వస్తూ ఉంటే ఆ స్వరస్థానాలు తెలుస్తూ ఆకార ఇకార సాధన చేయడం వల్ల ఆ గమకాలు బాగా తెలుస్తూ ఉంటాయి. అందుకని వర్ణాల్లో అంతా అకార ఇకారాలుగానే తానవర్ణాలు ఉంటాయి ప్రధానంగా. ఈ విధంగా మనం పల్లవి సాధన చేసుకున్నాం. అనుపల్లవిని తర్వాత సెక్షన్లో చూసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.